భారతీయులు పండుగ చేసుకుంటే ప్రపంచం ఆగిపోతుంది. ఇది అతిశయోక్తి కాదు, అక్షరాలా నిజం. ఈ దీపావళి రోజున మన టెక్ నిపుణులు సెలవులో ఉండగా ప్రపంచ ఇంటర్నెట్కు వెన్నెముకలాంటి అమెజాన్ వెబ్ సర్వీసెస్ AWS సర్వర్లు ప్రపంచవ్యాప్తంగా క్రాష్ అయ్యాయి. ఈ ఒక్క సంఘటన భారతీయ మేధోశక్తి లేకపోతే గ్లోబల్ టెక్నాలజీ వ్యవస్థ ఎంత బలహీనమో ప్రపంచానికి కళ్లకు కట్టినట్లు చూపింది. అక్టోబర్ 19, 2025 దీపావళి పండుగ రోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది యూజర్లు తమకిష్టమైన యాప్స్, వెబ్సైట్లు పనిచేయడం లేదని ఫిర్యాదు చేయడం మొదలుపెట్టారు. Reddit, Snapchat, Fortnite, Apple TV, Canva వంటి అనేక పెద్ద కంపెనీల సేవలు ఒక్కసారిగా నిలిచిపోయాయి. కారణం ఏంటని టెక్ ప్రపంచం మొత్తం ఆరా తీస్తే అసలు సమస్య అమెజాన్ వెబ్ సర్వీసెస్ AWS లో ఉందని తేలింది. అదే సమయంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెక్ నిపుణులు సోషల్ మీడియాలో ఒకే ఒక్క ప్రశ్న వేశారు: AWS లో పనిచేసే భారతీయ ఇంజనీర్లందరూ దీపావళి సెలవులో ఉన్నారా? అమెజాన్ అధికారికంగా కారణం చెప్పకపోయినా ఈ సంఘటన ఒక విషయాన్ని స్పష్టం చేసింది. కీలకమైన సమయంలో సమస్యను పరిష్కరించడానికి అవసరమైన నిపుణులు అందుబాటులో లేరు. ఆ నిపుణులే మన భారతీయ ఇంజనీర్లు. మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ ఒకప్పుడు ఏమన్నారో తెలుసా? మనం ఇండియా నుండి ఇంజనీర్లను తీసుకోవడం ఆపేస్తే ఇండియాలోనే మరో మైక్రోసాఫ్ట్ పుట్టుకొస్తుంది. ఈ మాటల విలువ ఏంటో ఈ ఒక్క AWS సంఘటనతో ప్రపంచానికి స్పష్టంగా అర్థమై ఉంటుంది. మన వాళ్ళు పండుగ చేసుకుంటే ప్రపంచ టెక్నాలజీకి సెలవు ప్రకటించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది మనందరికీ గర్వకారణం. మనం గ్లోబల్ టెక్ వ్యవస్థలో కేవలం భాగం కాదు, మనమే దాని గుండె, దాని మెదడు. ప్రపంచానికి మన శక్తిని రుచి చూపించిన ఈ సంఘటనపై మీకేమనిపించింది? మన భారతీయ టెక్ యోధుల గురించి గర్వంగా ఫీలవుతున్నారా? కింద కామెంట్స్లో జై హింద్ అని గర్జించండి. ఈ గర్వకారణమైన నిజాన్ని ప్రతి భారతీయుడికి షేర్ చేయండి. జై హింద్.